నీకు కూడా కండ్లు పడుతున్నాయా? ఎంత మాత్రం పనికి వెళ్తే కాలు ఏం ఝాన్సీ మరి ఇంత దారుణంగా ఉంది.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. Time అయితే 5 దాటిపోయింది. నా బాక్స్ లాగా ఈరోజు అయితే కూరగాయ ఏం లేవండి. నేను చేలో నుంచి రోజు కాసిన పెసరకాయలు తీసుకొచ్చుకుంటున్నా కదా, ఈరోజు అయితే అవి అయితే ఉపయోగపడినాయి అనమాట. ఇప్పుడు ఆ పెసరకాయలతో పెసలు తీసేసి ఆ పెసలని అయితే నేను పప్పు అయితే వండుతున్నాను అనమాట. పెసరకాయలు చాలా అయినాయండి. కొన్ని చేలలు అయితేనే వండట్లేదు, అందుకని తీసుకురావట్లేదు. ఈరోజు విశేషం ఏంటంటే నాతో పాటు వీళ్ళు కూడా పెందరాళ్ళు వేసారు.
లేదు తొందరగా జడలు వేయించుకున్నావు పెందల కాడ.
నాన్న పనికి వెళ్తున్నా.
బయటికి వెళ్దాం, పంచలో కూర్చున్నాం.
అటదాన్సలా
ఓహో, ఎట్టా కొట్ట కొంచెం పెసలు వస్తే కూర పట్టుకు ఇది ఎట్టేసి దాస్తారు అనుకుంటా. అంటే చేలు అక్కడక్కడ ఒక మొక్కలు వస్తాయి కదండి, అప్పుడు తలా చెట్టు అయితే వేసుకుంటూ ఉంటారు. నేను వీటితో పెసరట్లు వేసుకోవచ్చు అనుకున్నాను, పులగన్నం వండుకోవచ్చు అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు అయితే కూరకైతే వండాల్సి వచ్చింది కొద్దిగా. ఈ అందులోనే ఎండాకాలం అయిపోయింది, కాసిన ఉన్నాయి అడుగున.
ఎప్పుడు కావతాయి ఎట్ట దంచితే?
పెసరపప్పు గ్యాస్ కాకపోతే చలవ అంటారండి, ఎండాకాలం ఎక్కువగా పెసరపప్పు వండుకుంటారు.
ఇది ఎట్టొచ్చింది సరిపోయి ఎక్కువ రాల.
రాలేదా?
కొట్టు ఎక్కువ కొట్టు ఏమైంది?
మొత్తం తొక్కులే.
ఇలాగట
ఓ ఇవి వచ్చేసినాయి
ఈ గుడ్లాగు
సరిపోతాయి.
చాలు
ఏ శనగలు కూడా ఉన్నాయి, అల్లం ముక్కలు.
కాదు, లేసి ఉంటారులే.
ఉండి ఇంకా
ఉంటేలే మళ్ళీ మనం ఏదో ఒకటి పోవచ్చు. ఎక్కువ ఉంటే 2 రోజులు కూడా దొరికితే పెసరట్లు వేసుకుందాం ఆదివారం, సరేనా? పో, ఇది ఎత్తుకు లోపల పెట్టు.
నువ్వేస్తావు పెసరట్లు?
అట్టు బాయ్ అనిల్ బాగా వచ్చింది. ఇట్లా తలా చేసి ఈ పప్పులు ఆరండి. పనిచేసే పిల్ల వచ్చేసింది. అమ్మో ఏరు నాన్న, ఏరు తల్లేరు
బొక్కలు కొడుకు.
అటు జరిగిందేనా?
ఎందుకు?
పని చేస్తాకి. రండి.
అవి నాకు
కాయలు ఎట్టానండి వస్తాయి.
కాయలు ఆరనమ్మా.
ఏడతాం కాదు, అందులో పగలగొట్టి తీయాలి.
అదే
మీరైతే అన్నాడు జాగ్రత్త.
సరే
మీరైతే తీసినప్పుడు మాది అయిపోతాయి, అంత మరీ అయిపోతాయి కదా.
అయిపోయినాయా?
అయిపోయినాయి.
అయిపోయింది.
ఆగమ్మ, కొన్ని కొన్ని ఉన్నాయి చెరగతా.
చెరుగు చెరుగు ఝాన్సీ. కానీ కానీ
దీంట్లో బియ్యం ఏంది ఇన్ని రకాలు వేసారు మీరు సితారా?
ఇలా నేను మాత్రం ఇలా
నువ్వే ఈ పని చేసేది.
నేను కాదు.
పక్కింటమ్మాయా అంటే అక్క ఇలా. అమ్మో అబద్ధాలు అప్పుడే నేర్చేసావు. అమ్మో గుండు మొహం నువ్వు కదా.
నువ్వేనా?
నేను చేస్తాను.
సిరక్క నిద్రపోతుంది కదా. ఇప్పుడు వచ్చి చెప్పలేదు కదా, ఇప్పుడు వచ్చి చెప్పలేదు కదా నేను పోయలేదని, అందుకని అనిసక్క నుంచి అటు మార్చావు కదా.
మా దీంట్లో కొన్ని మా దీంట్లో ఇదిగో ఇదిగో
నొక్కు నొక్కు, ఆగమ్మా, కింద పెట్టు, ఆగు.
నీకు కూడా కండ్లు పడుతున్నాయా? ఎంత మాత్రం పనికి వెళ్తే కాలు ఏం ఝాన్సీ, మరి ఇంత దారుణంగా ఉంది.
ఇటు వెనక బ్యాగ్
చేసే చేయదయ్యా
నీ ఏళ్ళే మామూలుగా బాగుండు.
పుల్ల చేస్తున్నారు.
నువ్వు ఆగు.
వచ్చిందా?
అమ్మ అసలు అడుగు ఏమీ లేదు అసలు.
వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది, తల్లారిపోయింది.
పోయిలో
అప్పుడు కావాలి మనకు, ఇప్పుడు ఎంతగా పైగా పప్పు గుత్తింది.
బుస్ మండింది.
నేను పప్పు గుత్తి అమ్మా.
అవసరం లేదమ్మా, పుల్ల బోర్ అయ్యింది.
ఝాన్సీ మధ్య చేస్తుందంట.
నేను చేస్తా.
చేసి కలిసి నేను అమ్మ ఏడు చేసిన.
ఈ బియ్యం బావా?
ఇప్పుడు అయ్యి బద్దలు చేసేటప్పుడు పోతాయి
ఎట్టా ఎట్టామా
ఏం బాబు,
పోతాయి శరగాల బద్దలు చేసిన అమ్మా.
లైట్ ఇస్తాగా
అట్ట ఓ వీటిలో నల్లపేస వచ్చింది కదా.
నల్ల పెసలు కాదు మినుములు అయ్యి ఒకటొకటి పడి దాడాడ.
మినుములు నేను ఎందుకు తెచ్చాను? లేదు లేదు,
నల్ల పెసలు ఉంటాయా?
ఉంటాయి అంట. అయ్యా చిన్న విత్తనాలు అయ్యి.
మినుము ఝాన్సీ ఇది.
అంటే నువ్వు కూడా నువ్వు
మినుము.
మినుమేనా?
మినిమా కాదు, నేను చేస్తా
ఏంది?
మినిమే.
తిను మిను.
ఏయ్ మంచిగొట్ట మంచిగొట్ట నాన్న, మీరు ఇక్కడ ఖాళీ చేయండి, నాకు ఈ రుబ్బుకుంటాను.
కాలిద్ది. ఏడంటే అమ్మ ఈ తొడక అంటే కొంచెం
లే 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 లే,
బాండి ఎత్తిపోసి ఏ కింద మాడుతున్నాయి.
కారాల కారాల ఎత్తిపోతే వెళ్ళిపోతాయ్యా
కొన్ని కొన్ని ఎలా
మెల్లగా, ఇంకట్ట వెళ్ళిపోతాయి మెల్లగా.
చేత్తో కూడా తీసేసి
అయ్యయ్యా
గెంట్లు పెడుతున్నావు పని అలా.
దంచు తక్కువ మ్యాగీ దంచిద్దట.
అబ్బా కాలింది.
ఆహా అయితే
అలా అది కాదు, ఇది కాలింది. కాడ చే అబ్బా మళ్ళీ కాలింది. ఎవరు కదిపిమన్నారమ్మా నిన్న? రోలింగ్ బాని రోలింగ్ బానీకా.
నల్లగా తల్లే.
మొత్తం అలగొట్టు.
మయ్యే వస్తాయి. మీకు తెలియదు కాబట్టి మీరు కంగారు పడతారు, నాకు తెలుసు కాబట్టి నేను ఫ్రీగా రుబ్బడం తెలుసు.
ఏం తెలుసు నీకు?
అటే వచ్చిందలే, జారిపోతాయి.
మళ్ళీ జరుపుకుంటుండాలా?
మనకొచ్చా తిప్పుతో
వచ్చినానా
నాకొచ్చి నేను దంచుతా.
మెల్లిగా మెల్లిగా కంగారు వద్దు.
మోకాళ్ళ మీద వేస్తుంది గుండు మొహం.
దంచుకోవాలి.
ఏడంగా ఉండండి,
దూరం మొహం మీద పడింది.
అక్క ఇప్పుడు దాకా
తినండి. మీ నాన్నకి ఏం పెట్టండి. అది చీ అంటారంటే
నేనా?
అది ఏపినాయనమ్మ తిను.
ఎడంగా ఉండండి ఎడంగున్నాడు సిరి సీతారా అన్సి సీతారా.
హ్మ్. <laughs>
ఇదిగోండి చెరిగితే ఇది గట్ట అయిద్ది అనమాట. మనం పెసలను అయితే గట్ట చేసుకోవాలి.
ఆహా!
ఇట్లా
హ్మ్.
ఇట్లా చేసుకున్న తర్వాత ఇక మామూలు మన కందిపప్పు లాగానే ఇక నానేసుకుని వండుకోవాలి కడుక్కుని. ఈ ఇట్ట ఇటువరకు ఇట్లా వేపుకుని బదలు చేసుకుని కాసిన కాసిన తినేసేవాళ్ళం అనమాట చిన్నపిల్లలు అప్పుడు.
కావాలా?
ఇప్పుడు ఇది కడగాలి పట్టుకో.
ఒకటి చాలా?
చాలు చింతపండు వేస్తాంగా.
ఏనా?
ఏమైనా కడగాలి.
పోసావుగా నీళ్ళు ఇంకేం సారీ కానీ.
నిన్ను కాదు, అటు తొక్కేస్తంటే మిల్కి అడ్డం వచ్చాడు పడింది అనుకున్నా.
హ్మ్. అంటే నా మీద నీళ్ళు పడ్డాయిగా దాని గురించి కదా?
నీకు కూడా సారీ చెప్పాలా?
హ్మ్.
సారీ మేడం.
పెసరపప్పు తొందరగానే ఉడికిపోయిందండి.
నూనె అవసరం లేదు ఇందులో?
అవసరంలా. ఇప్పుడు టైం ఎంత అని చెప్పు కరెక్ట్గా.
5
5 గంటల 5 6 గంటల 5 నిమిషాలు.
6:05.
హ్మ్.
7:05 కల్లా నాకు అన్నం కూర ఉడికిపోవాలి. ఒకరు వచ్చి పడిందండి సమస్య. అది ఏంటంటే నీళ్ళు రావట్లేదు.
ఏందంట సమస్య? ఆహా!
రోజు మార్చి రోజు అనమాట. నేను ఏదైనా పని చేయకుండా వెళ్ళిపోయానంటే అది పిల్లల మీద ఇగో భారం అయిపోతుంది.
అయితే కాలేదు.
ఎందుకంటే వచ్చారు లేట్ అయిపోయింది కదా. అందుకని ఈ పప్పు ఉడుకుతూ ఉంటుంది, నేను అంట్లు తోముకుంటా ఉంటాను. నువ్వు వెళ్ళి పైపు అది లాగి ఇక్కడ నీళ్ళు ఎత్తే
బై లక్ ఏందంటే పైపు ఈడ దాకా వస్తుంది.
వస్తుంది. నేను
హ్మ్.
ఆడదాకా వస్తుంది.
అమ్మ ఒక రెండు ఉతుకుతా ఉంటాను, నువ్వు జాడిందని టైం చాలదు, నన్ను ఆటో వచ్చేసి జాడు.
నేను
హ్మ్. లాక్కెళ్ళు ఇంటికాడికి లాక్కెళ్ళిపో. వెళ్ళిన తర్వాత మెలికలు తీసుకుంటారా? మెలికలు పడ్డది ఆడాడ. హేయ్! నోర్మయ్. ఎడతావు. అసలే పని చేస్తుంటే ఇదిగోండి దీనికి సేమ్ ప్రాసెస్ తీయాలి, నీళ్ళు పోయాలి, స్విచ్ చేయాలి. కొండ మీద కోతి కూర్చున్నట్టు కూర్చున్నావు. ఏంది ఆగినాయి మళ్ళీ. రావమ్మ మహాలక్ష్మి రావ. వచ్చినట్రా మోటార్ స్విచ్ ఆపు, పైప్ పెడతా. నేను వస్తా అలాగెత్తుకుంటా. నేను వచ్చి అలాగెత్తుకుంటా.
ఈ నీళ్ళండి ఎండాకాలం వస్తే అంతే, 2 రోజులకు ఒకసారి ఇస్తారు. వాటిని మనం జాగ్రత్త చేసుకోవాలి, లేకపోతే అంతే సంగతులు.
నీళ్ళు అసలు ఎంత పచ్చగా ఉండేది చూడైనా.
అవును, పచ్చదనం పరిశుభ్రతలు అయ్యి. సీతారా, నువ్వు ఇంక అక్కడే నుంచి ఆ పనే చేస్తున్నావా ఇందాక నుంచి? ఝాన్సీ ఇందులో నీళ్ళు అయిపోయినట్టుండే పప్పులో పోయాలా? ఎంత వేసినా
పప్పులో నీళ్ళు తక్కువ అయినాయి అని వచ్చావు కానీ పప్పు ఉడికిందని తెలియలే నీకు ఇంకా.
ఇది సప్పగా ఉండిద్ది, ఎంత కారం వేసిన ఎందుకని కొంచెం మంట మంటగా ఉండదు.
అయినా కారం ఎక్కువ వేయరు దీంట్లో, పప్పులోనే అసలు ఎక్కువ కారం వేయరు. నీకు మంట కావాలంటే కొంచెం నాందరి మిరగాయలు వేస్తా.
వద్దు లేకపోతే ఇంకే బాక. అమ్మదారి మిరగాలి, నాందారేనా? ఈరోజైనా ఇది జావ కాస్తానండి. ఝాన్సీ పాపం తినే టైం ఉండిద్దో లేదో. తినే టైమా తాగే టైము? ముందుగానే కలుపుతాంలే. ఎయ్ పొయ్యి ఆపు, పొయ్యి ఇది అదుతుంది పొయ్యి.
అయిపోవాలి.
ఆ వంట పెసర పచ్చడి చేస్తుందంట. అందులో చిన్న ఖాళీ ఉండిద్ది కదండి, అందులో పెసర ఎంత వచ్చిన పొట్టేసి రుబ్బుతుంది. మీకోసం చాలా పచ్చడి చేస్తున్నా అంటుంది దాని నుంచి. సిగ్గుపడుతుంది చూడు మళ్ళీ.
పచ్చడి అయ్యేసరికి జావ అయిపోవాలంట.
చాకు తీసామా సితారా? ఇదిగో చాకిటి. జీలకర్ర ఏడుందో చూడు,
గెలుకు రాస్తున్నాను అందే.
ప్యాకెట్ ఉండాలి చూడు, మొన్న తెచ్చా
అదైపోయిందిగా దాంట్లో
ప్యాకెట్. ప్యాకెట్ తెచ్చామా?
అమ్మ చించి మొత్తం డబ్బాలు వేసింది దీంట్లోను.
తీసురా అయితే. టీ.
దాంట్లో దాంట్లో
తీసురా నాయనమ్మ, అది ఇచ్చాను టాపు తెచ్చావు జీలకర్ర?
నేను అది కాదు అనుకున్నా.
ఇది కాదు,
కండువా ఏమా కండువా
జీలకర్ర కాస్త ఎక్కువ వేసినా చేదు వచ్చింది అనమాట. మనకు తులసాకులు అయితే బాగా ఎక్కువ ఉన్నాయండి, 4 వేద్దాం. ఇది
ఒకటే వచ్చింది. ఏ చెప్పులు నా
పొంగుతుంది.
నువ్వేం చెప్పినా చేసేస్తున్నాను నాన్న.
తెచ్చా జాగ్రత్తది. నేను పెద్ద నేర్చుకుంటా ఇట్లా.
నేర్చుకో.
ఇది కూడా ఇయ్యాలా ఆకు?
ఆకు మంచి ఆకు అది.
మనకి బాగా మోత ఏదైనా తినేది.
అవును. ఝాన్సీ ఈరోజు అంత తాగుతావా? పోయినా మరే? పోయినా? కాదు జావా. ఈ మొత్తం ఆకే పడ్డట్టుండే. ఆమె తాగలే, చిన్న గ్లాసులో తాగింది. ఊరే పడేవాడిని డామ్ అని.
పడతాం.
ఎలా ప్రశాంతంగా తాగు.
ప్రశాంతత ఏం లేదు, పప్పు ఉడకలేదు.
అదే కరివేపాకు అది.
కరివేపాక తులసాక
సరే వెళ్ళి నీళ్ళు పెడతా.
ఏడా మొక్కలకు నీళ్ళు పెట్టాయి.
నిన్నబెట్టి మట్టి వేసిందంటే అవి తాగుతా పెడతా. పో నువ్వు వెళ్ళిపో, జావ తాగుపో.
జావ తాగను, స్నానం చేస్తాం.
అప్పటికి చల్లగా అయిపోతాయి. ఏం కట్టేశారు?
తడిపేశారు.
యాడ తడిపారు? నువ్వే చాలా తడపాలి. ఏం తడిపావురా?
అనిల్ అనిల్ నన్ను తడపొద్దు అన్నాడు అని చెప్పిందన్న.
ఫుల్గా తడపాలరా.
వాడు వేసామంటే వీళ్ళు తడుపుతున్నారు.
షా మార్నింగ్ అట్మాస్ఫియర్, వేడి వేడి జావ మన చేతిలో, తాగుతా తడపదాం.
నేను తెచ్చుకుంటా,
వెళ్ళిపో.
తాగను తెచ్చుకుంటా.
మీకు గోడకైంది చూడు మట్టి. టైం అవుతుంది, పో బడికి. ఏందో వినపడతలా.
ఏంది ఏంది నా ప్లాస్
Hello, good morning, good morning. ఉన్నావా? లేదురా ఇంకా.
అన్నా
ఇదండి తాలింపు దినుసులు తేమంటే సితారనే ఏం పులిహారలో వేసే అది ఉంటుంది చూసారా మిశ్రమము, అది తెచ్చింది. చూడండి ఏమైపోయిందో.
పప్పు అయితే తాలింపు వేసేసానండి. ఇప్పుడు అనిల్ దగ్గర నుంచి ఫోన్ మన చేతికి వచ్చింది. ఇక నేను బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను, టైం లేదు అసలుకి. అమ్మా.
ఆ మాదిరిగా ఎటు అటు వెళ్ళిపోయారండి 8 గంటలకల్లా. నేను మొక్కలకి ఇంట్లో మొత్తం నీళ్ళు పోసి వచ్చా. యాక్చువల్లీ ఝాన్సీ పిల్లలకి చెప్పింది బట్టలారేయమని, కాకపోతే వాళ్ళు టైం అయిపోతుందని గోయింగ్ మనకు తప్పలేదేకా. సరే సంగతే. సరే అండి, సంగతి అయితే అది. ఈరోజు మార్నింగ్ నుంచి ఈ టైం వరకు వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాగా ఎక్కువగా నచ్చితే షేర్ కూడా చేయండి. ఉంటానండి మరి.